నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు senior journalist and political analyst Katta Karthik గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, ఈరోజు Pawan kalyan గారు కడపలో పర్యటనలో భాగంగా మాట్లాడిన మాటలు మీరు వినే ఉంటారు. అంటే ఒక విలేకరు అడిగిన ప్రశ్న, అల్లు అర్జున్ అరెస్ట్ పై మీ స్పందన ఏంటి అని అడిగినప్పుడు Pawan kalyan గారు చాలా సీరియస్ అయ్యారు. మనుషులు ప్రాణాలు పోతే సినిమాల గురించి మాట్లాడుతున్నారేంటి, ఇంకా ఏమైనా పెద్ద వాటి గురించి డిస్కస్ చేయండి, డిబేట్స్ పెట్టండి, అప్పుడు పిలవండి అని. సో ఏంటి, ఎట్లా అర్థం చేసుకోవాలి ఆ మాటలు సినిమాకి అల్లు అర్జున్కి మధ్య?
ఇప్పుడు ఆ విలేకరు ప్రశ్న అడిగిన అతను గుర్తుపెట్టుకోవాల్సిందంటే, తన కళ్ళ ముందు ఉంది సినిమా నటుడు కాదు, ఒక పార్టీకి అధినేత, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం. ఆయన అడగాల్సిన ఐదు ఐదు శాఖల మీద, రెండోది ఆయన కడప వచ్చింది వైసీపీ కార్యకర్తల దాష్టికానికి బలైనటువంటి వాళ్ళని పరామర్శించడానికి వచ్చారు. ఆ విషయం గురించి అడిగితే బాగుండేది. అల్లు అర్జున్ గురించి అడిగారు, ఎందుకు ఆయన మేనల్లుడు గట్టి అడిగి ఉంటాడు, ఓకే.
అవును
కానీ Pawan kalyan గారికి ఇంపార్టెంట్ ఏంటి? పోయిన ప్రాణం. నేను చాలాసార్లు చెప్తూ వచ్చాను. ఇప్పుడు Pawan kalyan గారి మాటలో చాలా క్లియర్గా అర్థమైంది కదా, Pawan kalyan గారు అల్లు అర్జున్ కావాలని అపాయింట్మెంట్ ఇవ్వటం లేదు.
అవును
ఆయన హైదరాబాద్ రెండు సార్లు వచ్చిపోయినా సరే అల్లు అర్జున్ కలుద్దామని తీవ్రంగా ప్రయత్నం చేసినా సరే అల్లు అర్జున్కి ఆయన అపాయింట్మెంట్ ఇవ్వలేదు. నిజానికి అల్లు అర్జున్ ఎన్నికల సమయంలో గుర్తుండే ఉంటుంది, ఆయన యాటిట్యూడ్ చూపించుకున్నాడు.
అవును
పిఠాపురంలో Pawan kalyan గారు పోటీ చేస్తుంటే Pawan kalyan గారు ప్రచారానికి రాకపోగా Pawan kalyan ఏ పార్టీ మీద అయితే ఫైట్ చేస్తున్నారో, ఏ పార్టీని అయితే అధికారంతో దించాలని కోరుకుంటున్నారో, ప్రాణాలు తెగించి పోరాటం చేస్తున్నారో ఆ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి మీద నాకు మిత్రుడు అనే కారణం చెప్పి నంద్యాల వెయ్యి అక్కడ ఎమ్మెల్యే అభ్యర్థికి ప్రచారం చేసి పెట్టారు.
అవును
ఇటు రాలేదు, అటు పోయారు. ఇటు అటు వచ్చి ఉంటే వేరే ఉండేదేమో. కానీ ఇటు రామ్ చరణ్, రెండు సురేఖ గారు చిరంజీవి గారి భార్య, వాళ్ళు వస్తున్నటువంటి రోజే అల్లు అర్జున్ అక్కడికి పోయాడు. అంటే ఏం ఇండికేషన్ పంపదలుచుకున్నాడు?
అవును
మెగా ఫ్యామిలీ వేరు, నేను వేరు, మెగా ఫ్యామిలీ కౌంటర్ అవ్వదలుచుకున్నాను చెప్పదలుచుకున్నాడా? లేదో Pawan kalyan ఈ ఫైట్ చేస్తే నాకేంటి, రాష్ట్రం ఎలా పోతే నాకేంటి, సినిమా ఇండస్ట్రీకి ఇబ్బంది అయితే నాకేంటి, చిరంజీవికి జగన్ అవమానం చేస్తే నాకేంటి, నాకు కావాల్సిన నా మిత్రుడు మాత్రమే అని అనుకున్నాడా? ఇవి తర్వాత కూడా ఆ సంఘటన జరిగిన తర్వాత మెగా ఫ్యాన్స్ అట్టయితే దాన్ని చల్లబరుచుకోవాల్సిన అల్లు అర్జున్ తన యాటిట్యూడ్ ఫలితంగా దాన్ని పెంచుకునే ప్రయత్నం చేశాడు.
అవును
అనేక వివాదాలు, పీకేది ఎవరు రానే స్టేట్మెంట్ కావచ్చు, నా ఇష్టం నేను పోతాను అనేటువంటి స్టేట్మెంట్ కావచ్చు, ఇలాంటివి పెంచుకునే ప్రయత్నం చేశాడు. కానీ ఇప్పుడు ఆ తలబిరుసు తగ్గింది. ఒకసారి ఏం జరిగిందంటే సక్సెస్ వచ్చిన తర్వాత గుండెల్లో పెట్టుకోవాల్సినటువంటి దాన్ని తలకెక్కించుకుంటారు.
అవును
ఆ తలకెక్కించుకునేసరికి కన్ను మిన్ను కనపడదు, నాకు నేనే తోపు అనుకునే ఫీలింగ్లో ఉంటారు. తన పునాది ఏంటి, తన హీరో ఎలా అయ్యాను, తన భుజాల మీద మోసిన వాళ్ళు ఎవరు, నేను హీరో కావటానికి కారణమైనటువంటి రీజన్స్ ఏంటి, ఇవన్నీ మర్చిపోతారు. నేను తోపు, నేను తుడింగు, నేను చెయ్యూపితే లక్షల మంది వస్తారు, నేను చెప్తే చాలా మంది వింటారు అని చెప్పి అనుకుంటారు. మరి అదే అల్లు అర్జున్ ప్రచారం చేస్తే నంద్యాల శిల్పారావు చంద్ర గెలవలేదే.
అర్థమైంది అల్లు అర్జున్ ఎంత తోపో అర్థం చేసుకోవచ్చుగా.
అక్కడే అర్థం చేసుకుని ఉండాల్సింది కదా.
సరే, ఎనీవే మొన్న జరిగిన సంఘటన కూడా సరే పరిశీలిద్దాం. మొన్న జరిగిన సంఘటన కూడా సరే అనుకోని జరిగిందో, కావాలని జరిగిందో, అల్లు అర్జున్ అటిట్యూడ్ ఫలితంగా జరిగిందో, అతని పర్మిషన్ లేకుండా సినిమా ప్రమోషన్ ఈవెంట్ చేయడం వల్ల జరిగిందో, మొత్తానికి తొక్కిసలాట జరిగి ఆ తొక్కిసలాటలో అమ్మాయిలే చనిపోయింది.
అవును.
అల్లు అర్జున్ ఎంతవరకు బాధ్యుడు అన్న కాడ క్వశ్చన్ మార్క్ ఉందని తప్ప ఎంతో కొంత అయితే బాధ్యుడే.
అవును.
ఆ బాధ్యత తీసుకొని తన అభిమాని తన కోసం సినిమాకి వచ్చిన వ్యక్తి ఒక మహిళ చనిపోయారని తెలుసుకున్న తర్వాత, హాస్పిటల్లో బాబు ఉన్నాడని తెలుసుకున్న తర్వాత ఇమీడియట్ రియాక్షన్ ఎలా ఉండాలి? ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళి ఎలాంటి వైద్యం అందుతుంది బాబుకి, ఎలాంటి వైద్యం అందాలి, ఇక్కడున్న హాస్పిటాలిటీ హైదరాబాద్లో ఉన్నటువంటి సౌకర్యాలు సరిపోతాయా, లేదు బయట దేశాల నుంచి కానీ ఇంకో చోట నుంచి కానీ ఏమైనా స్పెషల్ డాక్టర్స్ స్పెషల్ సౌకర్యాలు తెప్పించాలా, ఇవన్నీ కూడా మానిటరింగ్ చేయాల్సిన బాధ్యత అల్లు అర్జున్కు ఉంది. స్పందించలేదు. తర్వాత రోజు కూడా స్పందించలేదు.
అవును.
ఇర నలభై ఎనిమిది గంటల తర్వాత మనలాంటి వాళ్ళని గట్టిగా మాట్లాడిన తర్వాత ఒక వీడియో రిలీజ్ చేశాడు.
అవును.
దాంట్లో కూడా అటిట్యూడ్ కనపడుతుంది.
అవును.
దాంట్లో కూడా అటిట్యూడ్ కనపడుతుంది. కేవలం ఇరవై ఐదు లక్షల పరిహారం ఇస్తానని చెప్పారు. నేను ప్రకటించాను, ఇరవై ఐదు లక్షలు ఇచ్చే కాడికి వస్తే ఆ కుటుంబానికి అవసరం లేదు, మేమంతా అడుక్కొని ఆ కుటుంబాన్ని పోషించుకుంటాం, నీ ఇరవై ఐదు లక్షలు ఎవరికి అవసరం లేదని చెప్పారు. చివరికి రెండు కోట్ల కాడికి వచ్చింది.
అవును.
ఆ రెండు కోట్ల రూపాయలు మొదటి రోజే కనుక ప్రకటించి ఉంటే, ఆ కుటుంబానికి కనుక అల్లు అర్జున్ పరామర్శించి ఉండుంటే అది వేరుగా ఉంటుంది. కానీ నాకు ఇప్పటికీ అనుమానం ఏంటంటే ఆ రెండు కోట్లు ఇవ్వడానికి కూడా కారణం ఏంటంటే దిల్ రాజు బీకిన క్లాసు, తర్వాత మెగాస్టార్ చిరంజీవి బీకిన క్లాసు, తర్వాత Pawan kalyan అపాయింట్మెంట్ కూడా ఇవ్వకపోవటం, ఇవన్నీ కలగలిపి అర్థమైంది వాస్తవం ఏంటనేది. పక్క ఇంకోటి ఏంటంటే తర్వాత రోజు రేవంత్ రెడ్డి గారి అపాయింట్మెంట్ ఉంది. రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఈ విషయాలు మైనస్గా మారతాయని అర్థం చేసుకుని దాన్ని పాజిటివ్గా మార్చుకోవడం కోసం రేవంత్ రెడ్డి గారిని కలవటానికంటే ఒక్కరోజు ముందు అల్లు అరవింద్ గారు వెళ్ళి దిల్ రాజు గారి ద్వారా రెండు కోట్ల రూపాయలు ఇప్పించారు. ఇదే అల్లు అరవింద్ గారు డే వన్నే వెళ్ళుంటే, డే టూనే వెళ్ళుంటే, రెండు కోట్ల రూపాయలు ఇచ్చి ఉండుంటే పరిస్థితి ఎలా ఉండేది?
అవును.
అర్జున్ గారు పోనీయండి, అరవింద్ గారు వెళ్తే ఎట్లా ఉండేది పరిస్థితి?
అవును.
కాబట్టి ఇప్పటికైనా అర్థం చేసుకోవాల్సిందంటే ఇది అల్లు అర్జున్ తన యాటిట్యూడ్ ఫలితంగా కొని తెచ్చుకున్న వివాదం. ఇలాంటి వివాదాన్ని తెలుసుకున్న తర్వాత ప్రభుత్వాన్ని, ఇప్పుడు అల్లు అర్జున్ Pawan kalyan కలిశాడు అనుకోండి, అల్లు అర్జున్కి Pawan kalyan సానుభూతిని ప్రకటించాడు అనుకోండి, ఏం ఇండికేషన్ పోయింది? ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న Pawan kalyan తెలంగాణలో ఒక మహిళ చావు కారణం ఏంటంటే ఒక నిందితుని వెనకేసుకొస్తున్నాడు అనేది పోయిద్దా లేదా?
అవును. అవును.
కాబట్టి అది ఇష్టం లేకనే అల్లు అర్జున్ని కలవటానికి Pawan kalyan ఇష్టపడలేదు. పోగా చిరంజీవి గారు మొన్న ఈ మధ్య ఒక చెప్పారనేది బయట టాకు, ప్రెస్ మీట్ పెట్టొద్దు, రేవంత్ రెడ్డి గారి వ్యాఖ్యలు అసెంబ్లీలో చెప్పిన మాటలకి కౌంటర్ అంటే వినకుండా ప్రెస్ మీట్ పెట్టాడని అది తెలుసుకున్న చిరంజీవి నిన్న రేవంత్ రెడ్డి గారి భేటీకి ఆయన కావాలనే వెళ్ళలేదు, ఈ విషయం చర్చకొచ్చిందనే కావాలనే వెళ్ళలేదు.
అవును. అవును.
ఎందుకంటే వెళితే తన మేనల్లుడిని రక్షించుకోవడానికి పోయిందంటారు, తన కొడుకు సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి టికెట్ ధరలు పెంచుకోవడానికి అడగటానికి పోయిందంటారు, ఇవన్నీ మోయాల్సి వచ్చింది. పైగా అల్లు అర్జున్ చెప్తే వినే పొజిషన్లో లేడు అని కూడా చిరంజీవి గారికి అర్థమైన తర్వాత ఈ ఇష్యూని మనం భుజాన్ని వేసుకోవడం అనవసరం అని చెప్పేసి వెళ్ళలేదు అనేది అర్థమవుతుంది. నిజానికి చిరంజీవి గారు Pawan kalyan గారు డే వన్నే కనుక వీటి విషయంలో ఏలుపెట్టి ఉంటే, వారి డైరెక్షన్లో కనుక అల్లు అర్జున్ పోయి ఉంటే జరిగిన ప్రమాదం జరిగింది, కానీ నష్ట నివారణ చర్యలు చేపట్టుకునే అవకాశం ఉండుండేది.
కానీ కప్పుపుచ్చేవారు. అవును,
కానీ ఆ బాటలో అల్లు అర్జున్ లేడు. అందుకని ఇవాళ Pawan kalyan గారి మాటల్లో కూడా సానుభూతిగా అల్లు అర్జున్ పట్ల మాట్లాడటానికి ఇష్టపడట్లేదు అని అర్థమవుతుంది.
కనీసం పేరు కూడా తీయడానికి ఇష్టపడలేదు. విలేకరు అల్లు అర్జున్ అని తీసిన ఆ Pawan kalyan గారు మాత్రం అల్లు అర్జున్ అని పేరే ఎత్తలేదు, సినిమా అనే వర్డ్ యూజ్ చేశారు.
అంటే Pawan kalyan గారికి ప్రాణం విలువ తెలుసు. నేను గతంలో కూడా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పా ఒక వీడియోలో, ఇప్పుడు మళ్ళీ చెప్పాలని చెప్తా. ఒక పాప ఖమ్మం జిల్లాలో ఉంది, వాళ్ళ ఫాదర్ ఎలక్ట్రీషియన్, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఒక ఎంప్లాయీ. ఆ పాప ప్రాణాంతకమైన వ్యాధితో బాధపడుతూ ఉంది. అందరూ ఆశలు వదిలేసుకున్నారు, డాక్టర్లు చేతులు ఎత్తేసారు. ఆ అమ్మాయి చివరి కోరిక Pawan kalyan కలవాలని, Pawan kalyan చూడాలని. అది మీడియా ద్వారా Pawan kalyan టీంకి, Pawan kalyan టీం ద్వారా Pawan kalyan తెలిసింది. ఆ కుటుంబాన్ని పిలిపించుకుని ఆ అమ్మాయిని కలవచ్చు Pawan kalyan కావాలంటే. కానీ Pawan kalyan ఆ పాపను ఎలాగైనా రక్షించాలని కారణం చేత, ఆ పాపలో పాజిటివ్నెస్ కల్పించాలని కారణం చేత, ఆ కుటుంబంలో ఆనందాన్ని నింపాలి అనేటువంటి కారణం చేత స్వయంగా బయలుదేరి ఖమ్మం వెళ్ళారు. సినిమా షూటింగ్ ఆపుకొని వెళ్ళి కలిశారు. వెళ్ళి కలిసిన తర్వాత ఆ పాపలో చాలా పాజిటివ్నెస్ వచ్చింది. నా కోసం Pawan kalyan నా ఇంటికి వచ్చాడు అనే ఫీలింగ్ పడింది కదా. ఆ ఫీలింగు తర్వాత డాక్టర్ చేసిన ప్రయత్నం, ఆ ఖర్చు మొత్తం Pawan kalyan పెట్టుకున్నాడు. మొత్తానికి ప్రాణాంతక వ్యాధిని జయించి ఆ పాప బయటపడింది. ఆ బయటపడటమే కదా, ఇవాళ లా చదువుతుంది. సమాజంలో ఒక లాయర్ని Pawan kalyan గారు తన స్వయం డబ్బులతో తయారు చేశారు, ఆ ప్రాణాన్ని రక్షించి మరి.
అవును
ఇది Pawan kalyan గారికి ఉన్నటువంటి కన్సర్న్ ఒక మనిషి పట్ల. కానీ అల్లు అర్జున్ కన్సర్న్ చూడండి. ఇప్పుడు ఇక్కడ ప్రాణాంతక వ్యాధి Pawan kalyan గారి వల్ల రాలేదు, దీనికి బాధ్యత వహించాల్సిన అవసరం లేదు. కానీ తన అభిమానికి ఏదో అయిందన్న కారణం చేత ఎలా పరుగులు పెట్టాడు.
అవును
కానీ తన వల్ల, తన బాధ్యత రాహిత్యం వల్ల తన అభిమానికి ఒక ప్రాణం పోయింది, మరో ప్రాణం హాస్పిటల్లో ఉందంటే ఎంత రెస్పాన్స్ ఉండాలి, ఏ రకమైన కన్సర్న్ ఉండాలి. ఇవేవి అల్లు అర్జున్లో మీకు చివరిదాకా కనిపించాయా? ఇప్పుడు కనపడుతున్నాయేమో. కానీ ఆ టీషర్ట్ ధరించిన వెంటనే పోలీసులు వచ్చి అరెస్ట్ చేయడానికి వస్తే ఐకాన్ స్టారు, పుష్ప ధీరులు ఇలాంటి టీషర్టా?
అవును
పోలీసుల పట్ల ఎంత గౌరవప్రదంగా ఉండాలి. నువ్వు రీల్ మీద పోలీసులతో ఎలా ఉంటావో రియల్ లైఫ్లో కూడా పోలీసులతో అలా ఉంటే ఎలా? చట్టం అంటే భయం లేదన్నట్టు, పోలీసులు అంటే గౌరవం లేదన్నట్టు, సమాజం అంటే ప్రేమ లేదన్నట్టు ఉంటే ఈ సమాజం నిన్ను ఎందుకు యాక్సెప్ట్ చేస్తుంది? నువ్వు సెలబ్రిటీ ఎలా అవుతావు? సమాజం నెత్తి మీద పెట్టుకుంటే అవుతావు. సమాజం నిన్ను కింద పడేస్తే నువ్వు జీరో.
సార్, అంటే Pawan kalyan గారు ఆ కుటుంబం నుండే ఇద్దరున్నారు, అల్లుడు కొడుకు. రామ్ చరణ్ గారు గ్లోబల్ స్టార్, ఇప్పుడు ఈయన నేషనల్ స్టార్ అయ్యి ఉండొచ్చు, ఆయన గ్లోబల్ స్టార్. కానీ ఆయన ప్రసంగాలు, ఆయన వ్యవహార శైలి రీసెంట్ గా చూస్తే గనక ఆ Pawan kalyan గారి ఆ వారసత్వాన్ని అందిపుంచు అందిపుచ్చుకున్నాడు రామ్ చరణ్ అన్నారు, కానీ చిరంజీవి వారసత్వాన్ని అందిపుచ్చుకున్నాడు అని ఎక్కడ అనలేదు. అంటే తన బాబాయ్ ఎలా నడుచుకుంటాడో ఆయన బాటలోనే నడుచుకుంటున్నాడు. కానీ అల్లు అర్జున్ విషయానికి వచ్చేసేపటికి చాలా డిఫరెంట్ టాక్ వస్తుంది. అంటే ఒకే కుటుంబంలో రెండు వేరియేషన్స్ చూస్తున్నాం, ఇద్దరు వ్యక్తుల్ని చూస్తున్నాం.
అంటే అంటే మళ్ళా ఈ గొడవ మనకెందుకు, చిరంజీవి గారి బాటలో లేడు, రామ్ Pawan kalyan గారి బాటలో ఉన్నారని. Pawan kalyan గారు కూడా ఇన్స్పిరేషన్ చిరంజీవే.
అవును,
దాన్ని Pawan kalyan గారు కూడా చాలాసార్లు చెప్పారు. ఇప్పుడు వాళ్ళిద్దరి బాటలో రామ్ చరణ్ నడుస్తున్నారు, కానీ ఆ బాటలో నడవలేకపోతున్నాడు అల్లు అర్జున్.
అవును, ఎందుకు
అంటే ఒకటి గ్రౌండ్ రియాలిటీ తెలియకపోవటం, వాస్తవాలు, సమాజము, విలువలు, తర్వాత మానవతా దృక్పథం లేకపోవటం. ఏదో సురేష్ బాబు గారు దగ్గుపాటి కామెంట్ చేశారు కదా, పిల్లల్ని పెంచేటప్పుడు సమాజంలో ఎలా బిహేవ్ చేయాలో తెలియకపోతే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అనేటువంటి. ఏదో అంటారు కదా, పండిత పుత్ర పరమచుంట అని చెప్పేసి. ఆ రకంగా అల్లు రామలింగయ్య గారు మంచి పునాది వేశారు, దాన్ని అల్లు అరవింద్ గారు పెంచి పెద్ద చేశారు, ఒక సామ్రాజ్యాన్ని నిర్మించారు. కానీ అల్లు అర్జున్ గారు కూడా అల్లు అర్జున్ గారు కూడా తక్కువేం కాదు, ఆయన స్థాయి నిలుపుకున్నారు. కానీ దాన్ని నిలబెట్టుకోవడంలో ఫెయిల్ అయ్యారు. ఎందుకు అంటే సమాజంలో ఎలా బిహేవ్ చేయాలో తెలియకపోవటం, సక్సెస్ ని ఎలా హ్యాండిల్ చేయాలో తెలియకపోవటం. సక్సెస్ వచ్చినప్పుడు సహజంగా ఉండాల్సిందంటే, అంటే పెద్దవాళ్ళు చెప్తా ఉంటారు, ఓటమిలో ధైర్యం ఉండాలి, విజయంలో మౌనం ఉండాలి, అంటే ఒదిగి ఉండాలి అని చెప్పేసి అంటారు. ఇప్పుడు సక్సెస్ వచ్చింది, ఒదిగిలేడు, పీక్స్కి వెళ్ళిపోయాడు, నాకు నెత్తికెక్కింది అనుకునేలా అల్లు అర్జున్ బీచ్ బిహేవియర్ ఉంది. అందుకని ఇప్పుడు అల్లు అర్జున్ తగ్గక తప్పని పరిస్థితి.
సార్ అంటే మరొకటి Pawan kalyan గారు ఇంకా ప్రసంగంలోనే మరొకటి మాట్లాడుతున్న టైంలో తన ఫ్యాన్స్ ఓజీ ఓజీ అని చెప్పేసి అరిచారు. ఓజీ అంటే Pawan kalyan గారి అప్కమింగ్ మూవీ. సో ఓజీ గురించి మాట్లాడుతున్నప్పుడు కూడా Pawan kalyan గారు చాలా భిన్నంగా స్పందించారు. ఎప్పుడేం మాట్లాడాలో తెలియదేంట్రా మీకు, మీరు పక్కకి వెళ్ళండి, ఇక్కడ ప్రజల గురించి మాట్లాడండి, సినిమాల గురించి కాదు.
ఆ మెచ్యూరిటీ కావాలి, ఆ మెచ్యూరిటీ కావాలి. ఇక్కడ ఉన్న సభ ఏంటి, మనం ఇవ్వాల్సిన నినాదం ఏంటి. నిజానికి ఓజీ గురించి నినాదం ఇస్తే Pawan kalyan గారి సినిమానే ప్రమోట్ అయింది. కానీ తన సినిమా ప్రమోషన్ ని Pawan kalyan కోరుకోలే. కానీ అదే అల్లు అర్జున్కి వచ్చేసరికి చూడు, ఇప్పుడు ఆడ నువ్వు సినిమా చూడటానికే పర్మిషన్ లేదు, కానీ సినిమా పోతున్నావు, పోయేది పద్ధతిగా పోతే పోయేది. సినిమా ప్రమోషన్ చేసుకోవటానికి నువ్వేం చేసావు, ఓపెన్ టాప్ లో ఎక్కి చూపించే ప్రయత్నం చేస్తావు, అభివాదం చేసే ప్రయత్నం చేస్తావు. దానివల్ల జరిగిన తొక్కిసలాట ఎంత, దానివల్ల ఇబ్బంది పడ్డ వాళ్ళు ఎంతమంది, చనిపోయిన వాళ్ళనే చూస్తున్నావు, గాయపడ్డ వాళ్ళు చాలా మంది ఉన్నారంట. సో ఇంతమంది ఇబ్బంది అల్లు అర్జున్ సినిమా ప్రమోషన్ కోసం జరిగింది. కానీ Pawan kalyan సినిమా ప్రమోషన్ వస్తున్నా కానీ వద్దనుకున్నాడు. ఎందుకు? ఆ సభా వేదిక అది కాదు, అక్కడ మాట్లాడాల్సింది అది కాదు. కాబట్టి అది పొలిటికల్ మెచ్యూరిటీ ఉన్న వాళ్ళకి సంబంధించిన విషయం. కానీ ఆ మెచ్యూరిటీ లెవెల్స్ ఇంకా అల్లు అర్జున్కి లేవు, రావాలి, నేర్చుకోవాలి.
రావాలి ఎస్
నేర్చుకోవాలని తపన ఉన్నవాడికి అన్నీ వస్తాయి. చిరంజీవి గారి జీవితం నుంచి, Pawan kalyan గారి జీవితం నుంచి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, చిరంజీవి గారు చిన్న స్థాయి నుంచి ఎదిగారు.
క్యారెక్టర్ ఆర్టిస్ట్, విలన్, హీరో, కొన్ని సంవత్సరాల పాటు, కొన్ని దశాబ్దాల పాటు తన జీవితంలో ఎన్నో వివాదాలు ఆయన చుట్టుముట్టాలని ప్రయత్నం చేశారు. కానీ ప్రతి వివాదం నుంచి తప్పుకొని జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకుంటూ కెరీర్ని ముందుకు తీసుకెళ్లారు.
అవును. ఎస్
ఈ రోజుకి చిరంజీవి అని వంక పెట్టడానికి లేదు. పాపం చాలా ఓటములు వచ్చినాయి, చాలా ఫెయిల్యూర్స్ వచ్చినాయి, అన్నిటి నుంచి గుణపాఠం నేర్చుకుని ముందుకెళ్లారు.
అవును.
ఇప్పుడు Pawan kalyan గారు ఉన్నారు. ఆయన రాజకీయ పార్టీ పెట్టే ముందు ప్రజారాజ్యం అనే ఫెయిల్యూర్ పక్కన ఉంది.
అవును.
రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పోటీ చేయలేదు. పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేస్తే ఆయన కూడా రెండు చోట్ల ఓడిపోయాడు. పార్టీ ఎక్కడ గెలవలేదు. గెలిచిన ఒక్కళ్ళు వైసీపీలోకి వెళ్ళిపోయారు.
అవును.
ఆయన్ని ప్యాకేజ్ స్టార్ అన్నారు, దత్తపుత్రుడు అన్నారు, రకరకాలుగా అవమానించారు. అయినా సరే తను నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేసుకున్నాడు. ఓటంలో ధైర్యంగా నిలబడ్డాడు, ప్రజల కోసం ఉన్నాడు. రెండు వేల ఇరవై నాలుగులో ఆయన తీసుకున్న స్టాండ్ సక్సెస్ అయ్యి ఇప్పుడు ఆయన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా మాత్రమే కాకుండా జాతీయ స్థాయిలో ఒక స్టార్డమ్ తెచ్చుకోగలిగాడు. అది ఇది దీన్ని నేర్చుకోవాలి అల్లు అర్జున్. ఓటమిలో ఎలా ఉండాలి, గెలుపులో ఎలా ఉండాలి. ఇప్పుడు ఓటమిలో Pawan kalyan ఎలా ఉన్నారు, గెలుపులో కూడా అలానే ఉన్నారుగా. గెలిచిన తర్వాత Pawan kalyan గారు ఎడ్వేట్ చూస్తున్నాం మనం, రసభాష చూస్తున్నాం మనం, వివాదాలు చూస్తున్నాం మనం, ఎందుకు చూడట్లేదు?
అవును.
అది అల్లు అర్జున్ చూడాలి, నేర్చుకోవాల్సిన మాట.
Okay, right. Thank you so much sir.
Thank you.